హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మిరియాల తోటకి వచ్చాం. మిరియాలు అయితే ఏరుతున్నాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఇది మొత్తం మిరియాల చెట్లు అనమాట. చాలా చాలా పెద్దవి కదా, చూడండి ఒకసారి. దీన్ని అయితే దాపలేసి మరి ఎక్కుతున్నాం ఫ్రెండ్స్. చిన్న చిన్న చెట్లు అవి అయితే. ఫ్రెండ్స్, ఇదైతే చూడండి, చాలా చాలా పొడవు చెట్లు అనమాట. ఇది ఆకాశాన్ని ఇది అందేసింది అనమాట. నాకైతే మతిపోతుంది ఈ చెట్లు చూస్తుంటే. ఫ్రెండ్స్ చూసారా, మా వాళ్ళైతే చాలా కష్టపడుతున్నారు ఫ్రెండ్స్. మన వాళ్ళైతే పైన అనమాట ఎక్కేసి కిందన టార్బాన్ పేర్చి ఉన్నారనమాట. సో పైన అయితే వీళ్ళు కింద పాచిన టార్బన్ దగ్గర అయితే మిరియాలు పెడుతున్నారండి. చూడండి ఒకసారి ఫ్రెండ్స్, చూసారు కదా, చిన్న చిన్న చెట్లు అవి, చాలా పొడవు చెట్లు అనమాట. ఈ యొక్క మిరియాల చెట్లుకు అయితే ఒక్కొక్క చెట్టుకి ఇద్దరు ముగ్గురు అయితే ఎక్కిస్తున్నారు, ఎక్కేసి మరి ఏరేస్తున్నారు అనమాట. రెండు దాపలు అయితే జాయింట్ చేసి అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ రాయి మీద కూడా కాపు వచ్చిందనమాట ఈ యొక్క మిరియాల చెట్టు అనమాట. కొన్ని ఇలాంటి రాయల మీద కూడా బాగానే వస్తుంది ఫ్రెండ్స్. ఈ సంవత్సరం అయితే బాగానే వచ్చిందనమాట మిరియాలు. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్క చెట్టుకి అయితే మామూలుగా రాలేదు. ఈ తోట మొత్తం తీయాలంటే ఒక 2 వారాలు పట్టేస్తుంది ఈ యొక్క మిరియాల తోటని. ఈ కాపు వచ్చినప్పుడు అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి. సూపర్గా ఉంటే చాలా బాగుంది మిరియాలు. ఇది ఎలా ఉందంటే ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి ఉంటే కింద కమెంట్ పెట్టండి. బా, చాలా చాలా ఘాటుగా ఉందన్నమాట ఇది.
కింద చెట్టు నుండి అయితే పై వరకు అనమాట మా వాళ్ళు దాప అయితే జాయింట్ చేసి అయితే ఏరుతున్నారు అనమాట మిరియాల చెట్లుని. సిల్వర్ చెట్టుకు అయితే వేస్తారు ఈ యొక్క మిరియాల మొక్కలు. ఈ సిల్వర్ చెట్లు ఎంత పొడవు ఎదిగితే అదే మిరియాలు కూడా అంత పొడవు ఎదుగుతూ ఉంటది ఫ్రెండ్స్. ఈ చెట్లు అయితే ఒక్కొక్కటిగా 100 నుండి 120 అడుగులు పొడవు అయితే పెరుగుతుంది ఫ్రెండ్స్ ఈ చెట్లు. చూసారు కదా ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే ఎంత పొడవు చెట్టు అయినా ఎక్కేస్తారు అనమాట. దాపలు అయితే జాయింట్ చేసుకుని మరి పొడవు చెట్లకి అయితే ఎక్కేస్తూ ఉంటారు. చాలా చాలా ధైర్యవంతులు అనమాట మన వాళ్ళు. చెట్లు ఎక్కడం అలవాటుగా మన వాళ్ళు అయితే సేఫ్టీ బెల్ట్ కూడా లేకుండా అయితే మన వాళ్ళు ఎక్కేస్తున్నారు.
ఫ్రెండ్స్, మేము మిరియాలు ఏరేటప్పుడు అయితే ఈ విధంగా కట్టుకున్నాం అనమాట. మాకు చాలా సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మిరియాలు తీసి ఇలా పెట్టుకుంటాం అనమాట. చెట్టు పైన ఎక్కిన తర్వాత చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. సో ఇప్పుడైతే ఈ చెట్టు నేను ఎక్కబోతున్నాను. ఎక్కి అయితే మిరియాలు ఏరుతాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన వీడియోకి చిన్న లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, చెట్టు పైన ఎక్కి అయితే నేను మిరియాలు తీసి అయితే కింద అయితే దిగిపోతున్నాను. ఎందుకంటే నేను తీసిన మిరియాలు చాలా బరువుగా ఉంది, అందుకే కింద అయితే దిగిపోతున్నాను ఫ్రెండ్స్. మిరియాలు మొత్తం తీసాను అనమాట. అలాగే నేను చెట్టు పైన ఎక్కిన తీసిన మిరియాలని అయితే ఇప్పుడు మనం ఒక దగ్గర పోగు చేసుకుంటాం కదా, అలాగే పోగు చేసుకోవడానికి అయితే ఇప్పుడు ఒక దగ్గర పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మిరియాలు అయితే తీసి ఒక బస్తాలో అయితే మనం నింపేద్దాం అనమాట. సో ఇలా నింపితే మనకి కొద్దిగా ఈజీగా ఉంటుంది, మరియు అలాగే మనం మోసుకుని వెళ్ళడానికి బాగుంటుంది ఫ్రెండ్స్. మొత్తానికి బస్తాగా అయితే నింపేసి ఇప్పుడు మళ్ళీ ఇంకొక చెట్టు అయితే ఏరడానికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇవాళ అయితే తీసిన మిరియాలని ఒక్కొక్కటిగా మా అమ్మ వాళ్ళైతే మోసుకుని అయితే కింద ఆటోలో పెడుతున్నారు. అండ్ ఈరోజు అయితే ఒక 10 బస్తాల దాకా అయితే మేము తీయడం జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మొత్తానికి మేమైతే ఆటోతో ఇంటికి తీసుకొచ్చామన్నమాట మిరియాలు. ఇప్పుడైతే మేము ఒక్కొక్కటిగా తీసి ఒక దగ్గర పోగు చేసుకుంటాము. పచ్చిగున్న మిరియాలని మనం వెంటనే అయితే మట్టేయాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకు అయితే దాని యొక్క గిడ్డలు అయితే వేరవుతుంది. సో ఈ విధంగా చూడండి మట్టడం జరుగుతుంది అనమాట. అలాగే మట్టిన మిరియాలని ఈ విధంగా కలంలో ఆరబెట్టుకోవాలన్నమాట. పల్సగా పల్సగా ఆరబెట్టుకుంటే ఒక 2-3 రోజులు అయితే ఫ్రెండ్స్ ఇదైతే ఆరిపోద్ది అనమాట. అప్పుడు ఆరిపోయాక ఈ విధంగా బ్లాక్గా ఉంటుంది అనమాట. దీన్ని డ్రై అంటారు. సో మిరియాలు అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి ఫ్రెండ్స్. మన వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.